హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం కొంగలు ఎలా పట్టాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనోడైతే రెండు పురుగులు కడుతున్నాడు. ఆ పురుగులు చూసారా, ఆ తలకాయ మధ్యలో మనోడు కడుతున్నాడు. నిజానికి ఇది ఒక పూర్వకాలం పద్ధతి కొంగ పట్టడం అనుకోవచ్చు. బహుశా ఇప్పుడు మనోడు పొలంకి తీసుకెళ్తున్నాడు. ఇదైతే కర్రలతో చేసిన కొంగ వచ్చు. నిజానికి మనోడికి ఈరోజు ఫలితం ఎలాగైనా దక్కుతుంది అనుకుంటున్నాను. ఓ చూసారా బురద, ఓ my God, ఓ చాలా బురద అయితే ఉంది. ఇప్పుడే దున్నారు ఇది అయితే. మనోడు ఫస్ట్ ఇలా చూసారా, ఒక గొడుగు నుంచి ఒక పుల్ల తీసుకున్నాడు. ఆ పుల్లని అలా తయారు చేసాడు. చెట్టు కొమ్మ నరికి రెండు కొమ్మలు ఇలా రెండు వైపు ఉన్న కొమ్మని నరికి దాంట్లో గొడుగులు ఉన్న పుల్లలన్నీ పెట్టి అలా తయారు చేసాడు ఉచ్చు. ఇప్పుడైతే మనోడు ఆల్రెడీ ఉచ్చు వేసిస్తున్నాడు. చూస్తున్నారు కదా ఎలా ఉందో. మీరు కూడా ఇలాంటి కొంగ ఉచ్చులు తయారు చేసి ఉంటే ఈ వీడియోలో కామెంట్ చేయండి. కొంగలు పట్టి ఉన్నా కూడా నిజానికి చూడాలంటే ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇది నిజానికి ఉచ్చు వేసిన వెంటనే కొంగలు రావు కాబట్టి వచ్చేలోపు నాలుగు పీతలు పడదామని పీతలు పట్టడానికి ట్రై చేసాం. అంతలోపే చూసారా పెద్ద పీత దొరికిస్తుంది. ఇక్కడైతే మా పొట్టోడు ఉన్నాడు అక్కడ, ఆడికి పీత. ఇప్పుడైతే కొంగ అయితే అయిపోయింది. అదిగో చూసారా, మనోడైతే తీయడానికి పరిగెడుతున్నాడు. చూసారా, ఓ చూసారా, ఇదిగా నిజానికి మనోడైతే సాధించినట్టున్నాడు బహుశా. చూసారా ఎలా ఉంది, ఇదైతే వదిలేస్తే ఎగిరి వెళ్ళిపోద్ది. ఫస్ట్ మనోడు ఎత్తుగా పీత పిసికేస్తున్నాడు. అలాగే మా టామీ కూడా ఇలా వస్తుంది. నిజానికి చెప్పాలంటే ఈ కొంగ చాలా తప్పించుకోవడానికి ట్రై చేసింది, కానీ ఈసారి మాత్రం చూసారు కదా మనోడు ఎంత హుషారుగా ఈరోజు కొంగ మాంసం తింటానని ఇలా. నిజానికి నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు కొంగ మాంసం. అక్కడి నుంచి పరిగెట్టి రావడానికి దూలు తిరిపింది. చూసారా, ఇదిగో పురుగులు ఇవే అనమాట, తలకాయలు తినేసి చూసారా. ఓ నిజానికి మూతి అయితే చూసారా, కొంగ మూతి ఎలాగుంది. చాలా ఇదొక వన్యప్రాణి అనుకుంటా. మూత అయితే చాలా షార్ప్గా ఉంది. ఇది పొడిస్తే కానీ ఫుల్ దిగిపోద్ది. చూసారు కదా ఫ్రెండ్స్, కొంగని ఎలా పట్టాలో మనోడు ఫుల్ ఎక్స్పీరియన్స్ పర్సన్. ఇప్పటికే దాదాపుగా సెంచరీ చేసినట్టున్నాడు. ఇది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది నుంచి హండ్రెడ్కి వెళ్ళిపోయింది అనమాట ఈసారి. మనోడైతే చాలా స్కూళ్ళు దొంగ అయిపోయి కొంగలు పట్టడం నేర్చుకున్నాడు. చూసారు కదా కొంగని ఎలా పట్టాలో మనోడు ఇప్పుడు ఫుల్ ఎక్స్పీరియన్స్ పర్సన్. మా టామీ అయితే ఇదిగా బురదలు ఆడుకోవడానికి ఎలా వచ్చింది. మనోళ్ళు అయితే పక్కనే దున్నుతున్నారు, అయినా సరే ఇక్కడ కొంగలు ఆకలి వేట అనేది ఇప్పుడు చూసారా. దీనికైతే పంపుతున్నాడు. Okay friends.